నేను అంటాను, ఒక క్రైస్తవ పెద్దతో అయినా, తల్లితో అయినా, తండ్రితో అయినా నీ కోసం బతక్కో, వచ్చేటువంటి తరాల కోసం బతుకు. నువ్వు ఉంటావు పోతావు, కానీ నువ్వు చేసిన పనులకి తగినటువంటి ప్రతిఫలం, శాపం వచ్చే తరాలు అనుభవిస్తాయి, నీతో పోతావు. ఎన్ని తరాలు అన్నాడైనా? 4 తరాలు అనుభవిస్తాయంట. నా మాటకు లోబడి నా మాటకు విధేయులు ఉన్న వాళ్ళని 1000 తరాల వరకు దీవిస్తానన్నాడు. ఈరోజు ఒకరిని అన్యాయం చేసావా, అయిపోయింది, చాలా రోజులు బతుకో, హ్యాపీగా బతుకో, చచ్చిపోయావు. రేపు నీ తర్వాత పిల్లలు అన్యాయం చేయబడతారు, ఆక్రమం చేయబడతారు, ఇబ్బందులు పాలవుతారు నువ్వు చేసిన దానికి. కానీ నీకు తెలియదు, నీ పిల్లలకి తెలియదు ఇలాగ ఎందుకున్నామని. వాళ్ళు ఆలోచిస్తే అర్థమవుద్ది, నా వెనకాల వాళ్ళు ఎవరో దరిద్ర కొట్టి పని చేశారు, ఈరోజు నేను అనుభవిస్తున్నానని చెప్పి. మనం చేసిన మనతో పోతాయని మాత్రం అనుకోకండి రోయ్ అనేది మా అమ్మమ్మ. ఇలా అంటుంది ఏంటో.